మొత్తం మీదే కుమ్మేశారు ఎక్కడైనా.
అన్నయ్య అన్న.
ఈ ఇయర్ కూడా చాలా బిజీగానే ఉన్నారు, పెద్ద సినిమాలతో బిజీ బిజీగా ఉండి రీ రిలీజ్ కూడా ఇప్పుడు ప్రతి సాంగ్ అడగడే అవసరం వస్తుంది మిమ్మల్ని. దానికి ఏమంటారు వచ్చే సినిమాలకి?
లేదు లేదు, అలా ఏం లేదు. Thank you అన్న.
కెరీర్లో చాలా రీమేక్స్ తక్కువ, చాలా తక్కువ చేశారు. రీమేక్స్ ఉన్న హీరో బాలకృష్ణ గారే. ఈ కథ తీసుకెళ్ళినప్పుడు రీమేక్ అనే ఒక అడ్డంకి ఉండదు బాలకృష్ణ గారికి, ఎక్కువ రీమేక్స్ చేయరు అనేది ఉంది. ఎలా ఒప్పించారు అనేది ఇప్పుడు ఏమన్నా ఫ్యాన్స్ కోసం షేర్ చేసుకుంటారా?
సినిమా చూపించాను, ఆయన ఆలోచించాడు, ఈ లంచాలు తీసుకునే క్యారెక్టర్ వెయ్యాలా వద్దని ఒక 1 మంత్ ఆలోచించిన తర్వాత చెయ్యాలి అని డిసైడ్ అయినాక చేద్దాం అన్నాడు. డైరెక్టర్ గారు ఎవరన్నా జయంత్ గారు అయితే బాగుంటుందండి. జయంత్ గారే అసలు, ఎందుకంటే బాలకృష్ణ గారితో సినిమా చేద్దామని మేము అనుకోలేదు. జయంత్ గారికి ఫస్ట్ సినిమా చూపించాం. జయంత్ గారు ఏమన్నారంటే ఇది బాలయ్య బాబు గారికి అయితే బాగుంటుందని జయంత్ గారు సజెస్ట్ చేశారు. ఇలా జయంత్ గారు సజెస్ట్ చేశారంటే జయంత్ గారు డైరెక్టర్ అదేంటే అతను ఇంగ్లీష్ మీడియం, మనం తెలుగు మీడియం, మేమిద్దరం కలిసి సినిమా ఎలా చేస్తాం? అదే సార్, ఇద్దరు కలిసి చేస్తే వెరైటీగా ఉంటుంది, మిమ్మల్ని బ్యూటిఫుల్గా అందంగా చూపించాలంటే జయంత్ గారు ఈ టైంలో ఒక ట్రెండ్గా సృష్టిస్తారు, చూపిస్తారంటే ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు నిజంగానే ఒక ట్రెండీగా ఒక స్టైలిష్ బాలకృష్ణని చూపించిన ఘనత మన ఫస్ట్ జయంత్ గారికే దక్కుతుంది.
జయంత్ గారు.